Mahavatar Babaji, Lahiri Mahasaya, Paramahansa Yogananda ఇలాంటి మహనీయులు చెప్పించిన యోగాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారు రండి. అందరికీ చాలా సంతోషం అండి. ఇప్పుడే రీసెంట్గా దివ్య అనే ఒక అమ్మ బెంగళూరు నుంచి వాళ్ళు జాయిన్ అయ్యారు. చాలా చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది ఈ యోగాని వెతికి నిజంగా దాన్ని అప్రోచ్ అవ్వాలని ఎందరో మంది ఈ వీడియోని చూసి జాయిన్ అవుతున్నారు. దానికి ముందు చాలా సంతోషం. ఇది వచ్చి చాలా చిన్న విషయం అనుకోకండి ఎవరు, చాలా పెద్ద విషయం. ఇది వచ్చి ఎక్కడికో మిమ్మల్ని తీసుకెళ్ళే ఒక మార్గం. ఎక్కడికో తీసుకెళ్ళిందని ఎక్కడికో హిమాలయాస్కి లేదా చెట్లు చుప్పలకి అంతా తీసుకెళ్ళదు. ఇది మీలోన మీ ఆత్మ అంటే ఏంటి అనే రియలైజేషన్కి మిమ్మల్ని తీసుకెళ్తుంది. సో ఈ వీడియో షౌట్అవుట్ దివ్యామ్మ మీకే. ఇక్కడ చాలామంది ఇక్కడ ఈ క్రియ నేర్చుకునే వాళ్ళు లేదు, ప్రతి వాళ్ళకి ఉండే డౌట్ ఏంటంటే దేవుడు అనేది ఎక్కడ అంటే, దేవుడు అనేది ఎక్కడనే క్వశ్చన్ మిమ్మల్ని లోపల మీరు వేసుకోవాలి. ఆ మిమ్మల్ని లోపల మీరు వేసుకునే క్వశ్చన్ ఎక్కడ రావాలంటే ఆత్మ, జీవాత్మ, పరమాత్మ అంటే ఎవరు తెలుసు. మీ అమ్మకి మీ నాన్నగారు తెలిసినట్టు ఈ అమ్మకి లోపల ఉండే సోల్కి ఆ నాన్నగారు తెలుసు. ఇది అందరూ అనుకుంటారు ఒక భూమి మాత్రమే ఉంది. ఇట్లా చాలా డైమెన్షన్స్ ఉన్నాయి, చాలా ఎర్త్స్ ఉన్నాయి, ఇట్లా చాలా సృష్టిలు ఉన్నాయి, చాలా యూనివర్సెస్, గ్యాలక్సీస్. ఇప్పుడు మీరు స్క్రీన్లో చూడొచ్చు. ఇవన్నీ ఆ సృష్టికర్త క్రియేట్ చేశారు. దానికి మీరు ఏం పేరైనా పెట్టుకోవచ్చు. ఆయన్ని రికగ్నైజ్ చేయని వాడు ఇక్కడ ఉండడమే వేస్ట్ అని ఎందరో మహనీయులు చెప్పేశారు. అంటే ఇక్కడ ఉండే లౌకిక ప్రపంచం, మన మెటీరియలిస్టిక్ లైఫ్ ఇవన్నీ పెద్దది కాదండి. ఇవన్నీ జస్ట్ మనం లైఫ్ లివ్ చేయడానికి కావాలి. అది హ్యాపీనెస్తో ఉంటే చాలా మంచిది. కానీ అవన్నీ ఉన్నా కూడా హ్యాపీనెస్ లేనప్పుడు ఎందుకండి లైఫ్? అవన్నీ పెట్టుకోవడం ఎందుకు ఇంకా? సో అప్పుడు హ్యాపీ మైండ్ సెట్ రావాలి అంటే అవన్నీ ఉంటూ హ్యాపీనెస్ రావాలి, జాయ్ రావాలి, ఆ పీస్ అనేది రావాలి. ఇప్పుడు నా అందరూ అడగచ్చు, మీకుందా అండి అది అంటే, నేను నిజంగా చెప్తున్నాను, మా అమ్మ నాన్న బ్లెస్సింగ్తో ఈ పీస్ఫుల్ లైఫ్ చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు అట్లాగే ఉంది. అప్పుడప్పుడు ఎక్కడో చిన్నదిగా ఏదో ఒకటి అవుద్ది అంతే తప్ప పెద్దదిగా ఏది అనేది ఇప్పుడు దాకా నాకు అయింది లేదు. ఆ పీస్ అనేదే మెయిన్. ఎంత పెద్దది వచ్చినాలు ఆ పీస్ అనేది మన నుంచి బయటికి వెళ్ళదు. అదే ఆ క్రియ. ఆ క్రియని తెలుసుకుంటే మీరు మీ మార్గాన్ని వదులుకోరు, ఆ ముక్తి మార్గాన్ని చేరుకుంటారు. ఇవన్నీ పక్కన పెడితే ఈ యోగం ఎట్లా నేర్చుకోవాలనడానికి మనం ఇక్కడ చెప్పిస్తున్నాం. దీంట్లో లహిరి మహాశయ, పరమహంస యోగానందరు వీళ్ళందరూ చేసిన ఆ ప్రాక్టీస్ గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఈ చిన్న స్టోరీ మీ అందరికీ ఒక బూస్ట్ ఇస్తుంది. మోటివేషన్ కాదు, మోటివేషన్ అనేది నాకు నచ్చని పదం. డిసిప్లైన్ ఇస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అది ఇక్కడ ఉండే విషయం.
ఇప్పుడు అందరికీ కావాల్సింది టెక్నాలజీ, వరల్డ్, అందరు మేనిఫెస్టేషన్ అన్నీ అంటారు కదా. ఇవన్నీ మించి ఆనాడు లహిరి మహాశయ ఒక చిన్న రోటీ ముక్క, అంటే ఒక చపాతీ ఉంటుంది కదా, అది ఎండిపోయి ఆ రోటీకి గ్రేవీ కూడా లేకుండా పిల్లలకి అన్నీ పెట్టేసి, వైఫ్కి పెట్టేసి, ఆ వైఫ్ తిడుతూ, ఇంకా ఈ పిల్లలందరూ ఏదో ఒకటి అంటూ ఈ నాన్నగారిని, లహిరి మహాశయ గారిని. ఆ లహిరి మహాశయ చాలా దుఃఖంతో ఇంకా మనం ఎవరిని ఏమీ అనకూడదు అని అట్లా బయటకు వచ్చేసి ఆ చిన్న రోటి ముక్కని తింటూ ఉండేవారు. ఇది చూసిన మహావతార్ బాబాజీకి చాలా బాధ వేస్తుంది. ఇప్పుడు చెప్పే నాకే బాధ వస్తుంది. mahavatar babaji ఇలాంటి మహనీయుడు, అసలు ఇంత మహనీయుడు, ఇంత ప్యూర్గా ఉండే మహనీయుడు ఎందుకు అసలు ఇంత కష్టపడాలి, నీకు అంతగా కర్మ పట్టిందని లహిరి మహాశయ దగ్గర, నీకు వచ్చే వాళ్ళ దగ్గర నువ్వు ఫీజు తీసుకో, అది ఎంతైనా పర్లేదు, వాళ్ళు నీకు ఇస్తారు తీసుకో, అది ఇంత రూపీస్ అని చిన్న చిన్న పైసావే కదా అప్పుడంతా, సో చిన్న పైసా తీసుకో, కొంతమంది ఫారినర్స్ ఎవరన్నా వస్తే వాళ్ళు ఎక్కువ ఇస్తే ఎక్కువ తీసుకో అన్నట్టు ఒక మెసేజ్ని లహిరి మహాశయకి చెప్పారు. లహిరి మహాశయ సరే బాబాజీ మీరు చెప్పినట్టు నడుచుకుంటానని వదిలేశారు. బాబాజీకి ఎట్లా అంటే ఒక చిన్న పిల్లాడులాగా, లహిరి మహాశయని చూస్తేనే ఒక చిన్న పిల్లాడులాగా, అంటే ఒక పుట్టిన బిడ్డలాగా లహిరి మహాశయని mahavatar babaji చూసుకున్నారు. అట్లాంటి లహిరి మహాశయనే mahavatar babaji పుట్టిన బిడ్డలాగా చూసుకుంటే మిమ్మల్ని అందరినీ ఆ దేవుడు అసలు పుట్టిన బిడ్డ ఏంటండి, మీకు ఏం కావాలో ఇస్తారు. ఇదంతా వచ్చే చిన్న చిన్న విషయాలు, కానీ మనం ఆయన్ని గుర్తిస్తున్నామా లేదా అనేది మీ చేతిలో ఉంది. దానికి ధ్యానం చేయాలి. మనలో నుండి ఆత్మని ఫస్ట్ మనం గుర్తించాలి. తర్వాత డైరెక్ట్గా మనం ప్రేయర్లో ఆ రియల్ క్రియేటర్ని పెట్టాలి. అప్పుడు మీరు ఎప్పుడైతే అది పెట్టారో నిజంగా మీకు ఏది కావాలో ఆయనకు తెలియదంటే నిజంగా ఇస్తారు. ప్రతిదీ, ఒక కారు కావాలి, ఇవన్నీ చిన్న చిన్న విషయాలండి దేవుడి ముందు. దేవుడు ఇంత పెద్ద సృష్టినే క్రియేట్ చేసిన వాడికి మీకేం ఇవ్వాలో తెలియదా? మీరు అసలు ఆలోచించరా ఇవన్నీ? ఎన్ని భూములు, ఎన్ని టెక్నాలజీస్, అసలు 5G networks, ఇవన్నీ అసలు ఏంటి? ప్రతిదీ క్రియేట్ చేసింది ఆ దేవుడు పవర్తోనే. ఆ పవర్ కాస్మిక్, దాని నుంచి సృష్టి వచ్చింది. అప్పుడు ఈ సృష్టిని మనం అసలు వాల్యూ చేయట్లే. దాన్ని తెలుసుకోవాలి. ఆ మార్గానికే ఇవన్నీ మనం ఇక్కడ నేర్పించింది. ఇంత సింప్లెస్ట్గా దేవుడి గురించి ఎవరు చెప్పరు. ఎందుకంటే దేవుడు అనేది సింపులే, మనమే దాన్ని కాంప్లెక్స్ చేసుకుని ఎక్కడో దూరంగా పడుతున్నాం. దగ్గరికి పెట్టి చూడండి, మీకే ప్రతిదీ తెలుస్తుంది. అట్లాంటి దేవుణ్ణి ప్రతి మనిషి మొక్కక్కర్లా, దేవుడితో కనెక్ట్ అవ్వండి హార్ట్ఫుల్గా, అంతే. మీరు మొక్కితే ఏమొస్తుంది? ప్రసాదం కూడా వచ్చి లోపలికి వెళ్ళిపోతుంది అంతే. మీరు పువ్వులు వేస్తారు, రేపటికి ఎండిపోతుంది. కానీ ఆ లోన ఉండే కనెక్షన్, హార్ట్ఫుల్ కనెక్షన్ ఉంది చూసారా, ఆ ప్రేయర్, ప్రేయర్ అంటే ఇట్లా అబ్బాబా అట్లా కాదు. మీరు ఏ మతం అవని, ఏ కులం అవని, ఏ మనిషి అయినా అవని, మీరందరూ ఒకటే కదా. ఈ మనిషి అనేవాడు దేవునితో సమానం. ఆ దేవుడితో కనెక్షన్ అనేది మీ మనస్సుతో తెలుసుకోవాలి. దాన్ని ఆ మనసును అప్లై చేసి అట్లా ఇట్లా ఇట్లా చేయడం కాదు. ఆ మనసు అప్లై చేసి జస్ట్ కళ్ళు మూసుకుని ఉంటే ఆ కనెక్ట్ అవుతుంది మీకు. అట్లాంటి కనెక్షన్ని మీరు పెంచుకోవాలి. అంటే దేవుడు మాట్లాడతాడా అంటే మాట్లాడితే వినే కెపాసిటీ మనకు లేదుగా. ఇప్పుడు దేవుడు మాట్లాడితే ఈ బాడీ అనేది ఇక్కడ ఉండే డైమెన్షన్కి పుట్టింది. ఈ మట్టి, ఈ నీళ్ళు, ఈ అగ్ని, ఈ పంచభూతాలతో పుట్టింది. ఇప్పుడు దీనికి దానికి డిస్కనెక్ట్ అయ్యాం కాబట్టి మనం క్రియ చేసుకుంటున్నాం. అప్పుడు అట్లీస్ట్ కొంచెం భక్తి మార్గానికి కనెక్ట్ అవ్వాలంటే దేవుడి దగ్గర ఏది అడగక్కర్లా, ఆయనే చేస్తాడు. అన్లెస్ అండ్ అంటిల్ కాంప్లెక్స్ అయితే, చాలా పెద్ద ప్రాబ్లం అయితే అప్పుడు నాకు కొంచెం బాధ వేస్తుంది, నువ్వు నాతో ఉండు అంటే అది రిక్వెస్ట్. ఆ ప్రేయర్లోనూ ఎట్లా ప్రేయర్ చేయాలనేది ఉంది. సో ఇట్లా దైవతత్వాన్ని తెలుసుకోవాలని ఎందరో మహనీయులు చెప్పి ప్రాక్టీస్ చేసే నేను, మా నాన్నగారు నాగిన్ మాస్టర్, ఆయన వచ్చి ఎన్నో సంవత్సరాలు దీన్ని చేసి ఆయన అంతా ఈ జ్ఞానాన్ని ఇచ్చింది ఆయనే. సో ఇది నేను కాదు, ఇది నేను చెప్పే విషయాలని కాదు, ఇవన్నీ నేను ప్రాక్టికల్గా మా ఫ్యామిలీలో చూసే విషయాలు, వాళ్ళు నాకు చెప్పించేది, ఇవన్నీ అప్లై చేసి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. అప్పుడు మనం ఆ స్టేట్కి మనం వెళ్ళగలం. అందుకే నేను ఇక్కడ మాట్లాడేది. సో నేను మాట్లాడిన నాలుగు మాటలు మీకు హెల్ప్ఫుల్గా అయితే, మీకు అది మంచిది అనిపిస్తే, నిజంగా మీకు అది నచ్చితే ఇక్కడ జాయిన్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి. లైఫ్ అనే పూర్తి జ్ఞానాన్ని తెలుసుకుందాం. మనందరం కలిసే దానికి వెళ్తాం. నేనేదో మాస్టర్, మీరేదో స్టూడెంట్ అనేది అక్కడ ఏం లేదు. ప్రతి మనిషిలోనూ దేవుడు ఉంది. ఆ దేవతత్వాన్ని అందరం కలిసి వెతుకుదాం, అందరం కలిసి వెళ్దాం, ఇంతే. అంతే తప్ప గురువు అనేవాళ్ళు మా నాన్నగారు నాగిన్ మాస్టర్. ఇది చెప్పి నేను చెప్పిన నాలుగు మాటలు మీకు నచ్చినట్టయితే నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నిజంగా నేర్చుకోవచ్చు. So thank you so much. Hari Om.